Kadapa జిల్లా జమ్మలమడుగులోని పురాతన నారాపుర వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని TTD బోర్డు మెంబర్ భానుప్రకాష్ మరియు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సందర్శించారు. తొలుత స్వామివారిని దర్శించుకున్న వారికి ఆలయ అర్చకులు ఆలయ ప్రాశస్త్యాన్ని తెలియజేశారు. అనంతరం ఆలయంలో త్వరితగతిన ఏర్పాటు చేయాల్సిన మౌలిక సదుపాయాలపై భానుప్రకాష్ రెడ్డికి ఆదినారాయణ రెడ్డి వినతి పత్రం అందజేశారు. వాటిని త్వరగా పరిష్కరించాలని ఆదినారాయణ రెడ్డి భానుప్రకాష్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. అనంతరం భానుప్రకాష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఆలయ చరిత్ర తనను ఆశ్చర్యచకితుడిని చేసిందని, ఆదినారాయణ రెడ్డి తన దృష్టికి తెచ్చిన అన్ని సమస్యలను అతి త్వరలో బోర్డు ముందుకు తీసుకెళ్లి పరిష్కరిస్తానని ఈ సందర్భంగా భానుప్రకాష్ రెడ్డి తెలిపారు.
ఆర్ఎంబి గెస్ట్ హౌస్ పక్కన ఉన్నటువంటి 4 ఎకరాల చిల్లర ఆస్తిని పరిశీలించడం జరిగింది. అలాగే జమ్మలమడుగు బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి టీటీడీ ఆస్తిని పరిశీలించడం జరిగింది. ఈరోజు ఇక్కడ శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి అర్చక స్వాముల ద్వారా, స్థానిక ప్రజల ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఈ ఆలయానికి ఉన్నటువంటి చరిత్ర చాలా విశేషమైనటువంటి చరిత్ర. శ్రవణ నక్షత్రం రోజు, పౌర్ణమి రోజు ఈ ఆలయంలో నూతనంగా ఏదైనా ఒక యాగం లోక కళ్యాణం కోసం చేస్తే మంచిదని చెప్పి స్థానికులు చెప్పారు. అలాగే ఇక్కడ స్వామివారికి శుక్రవారం జరిగే అభిషేకానికి భక్తులు కూడా అనుమతించాలని చెప్పి కోరడం జరిగింది. రోజు ఏకాంత సేవలో కూడా భక్తులు పాల్గొనే దిశగా దాన్ని అవకాశం ఇవ్వండి అన్నారు. దాన్ని ఆర్జిత సేవలు తీసుకుని వచ్చే దిశగా నేను టీటీడీ ఈవో గారితో చర్చించి తొందరలోనే దానికి స్వామివారి భక్తులు కోరిన విధంగా దాన్ని ముందుకు తీసుకురాగలుగుతా. అలాగే ఇక్కడ ఆలయాల్లో చాలా స్వామివారి ఆలయానికి కావాల్సినటువంటి వైదిక మండపం, అలాగే కళ్యాణ మండపం చాలా పాతదైపోయింది అన్నారు. దాన్ని తిరిగి పునర్నిర్మిస్తే మంచిదని చెప్పి ఇక్కడ శాసనసభ్యులు గారు చెప్పడం జరిగింది. ఒకసారి మళ్ళీ మా ఇంజనీరింగ్ టీంతో, టీటీడీ అధికారులతో తొందరలోనే దీన్ని పరిశీలించి శాసనసభ్యులు గారు, ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి అన్ని ప్రజల కోసం, భక్తుల కోసం అడిగినటువంటి విశేషమైనటువంటి అవసరాలు కాబట్టి ఖచ్చితంగా వాటి తొందరలోనే అడిగిన దాంట్లో ఒక 15-20 ఉన్నాయి. ప్రయారిటీలో ఒక 10, ఒక 90 డేస్ లోపలే పూర్తి చేస్తాం. మిగతా కూడా బోర్డులో పెట్టి చర్చించి తొందరలోనే వాటిని జమ్మలమడుగు ప్రజలకి తిరుమల తిరుపతి దేవస్థానాలు ఖచ్చితంగా వారు అడిగినటువంటి అన్నింటినీ పూర్తి చేసే దిశగా మేము ముందుండి ఈ బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నా. గోవిందనారాయణ.
కోరిన విధంగా మన TTD బోర్డు మెంబరు, మా బీజేపీ సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి గారు ఇక్కడికి రావడం చాలా సంతోషం.
లైటింగ్ లైటింగ్ వస్తుంది పైన.
ఆత్మ అన్ని విషయాలు భానుప్రకాష్ రెడ్డి గారికి తెలియజేశారు. ఏసీ ఎండోమెంట్స్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. సురేంద్రనాథ్ రెడ్డి అని స్థానిక వాసి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఉన్నాడు.
లైటింగ్ ఇది కూడా.
చెప్పినాం అన్ని విషయాలు. పక్కన కళ్యాణ మండపం లోపల ఎన్ని కావాలా?